ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల ఫలితాలకు సంబంధించి అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫుల్ కాన్ఫిడెన్స్లో ఉంది. No doubt in that. ఎంత నెగటివ్ ప్రాపగండా జరుగుతూ ఉన్నా కొందరు కావాలని ప్రాపగండా చేస్తున్నారు. ఏంటి అన్నది డెఫినెట్లీ మాట్లాడుకుందాం. అండ్ అధికార వైసీపీ వైపు నుంచి అయితే వాళ్ళేమి ఈ విజయం మీద అపనమ్మకంతోనో లేకుంటే మరొకటో మరొకటి అయితే ఖచ్చితంగా లేరు. అండ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఈరోజు సాయంత్రం ట్వీట్ చేశారు. నా గెలుపు కోసం పనిచేసిన ప్రతి కార్యకర్తకు, తండోపతండాలుగా వచ్చి ఓట్లు వేసిన నా అక్క చెల్లెమ్మలకు, నా అవ్వాతాతలకు, నా అన్నదమ్ములకు, నా రైతన్నలకు, నా ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలందరికీ కూడా శిరస్సు వంచి మీ బిడ్డ కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నారు. శిరస్సు వంచి మీ బిడ్డ కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నారు. ఇప్పటి వరకు చాలా మెరుగైన పాలన అందించాం, మరింత సుపరిపాలన అందించబోతున్నామని చెప్పి జగన్ అనే నేను హామీ ఇస్తున్నాను. మరింత మెరుగైన పాలన, సుపరిపాలన అందించబోతున్నాము అని. అంటే రాబోయేది మళ్ళీ మన ప్రభుత్వమే, మరింత సుపరిపాలన అందించబోతున్నాము అని చెప్పి నేను హామీ ఇస్తున్నాను అని జగన్మోహన్ రెడ్డి గారు అయితే ట్వీట్ చేశారు. తన కోసం పనిచేసిన వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు చెప్పుకుంటూ తన ఎన్నికల ప్రచార సభల్లో ఏ విధంగా అయితే అవ్వాతాతలు, అక్కా చెల్లెళ్ళు, అన్నా తమ్ముళ్ళు, నా రైతన్నలు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలు అనుకుంటూ వచ్చారు, ఇప్పుడు కూడా అదే ఓటు అనేది ప్రధానంగా ట్రిగ్గర్ అయింది కాబట్టి దాని ఉద్దేశం జగన్మోహన్ రెడ్డి గారి అనుకూల ఓటే, డెఫినెట్లీ ఇది సానుకూల ఓటే అనే అంచనాలో వైసీపీ కూడా ఉంది కాబట్టి, జగన్ గారు కూడా అదే నమ్మినారు కాబట్టి, ఆ అంచనా ఆయనకు ఉంటుంది కాబట్టి, ఆ నివేదికలు ఆయనకు ఉంటాయి కాబట్టి మరింత సుపరిపాలన అందించే దిశగా మనం ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతున్నాము అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అయితే ట్వీట్ చేశారు. ప్రజలకు, కార్యకర్తలకు కూడా కృతజ్ఞతలు చెప్పుకుంటూ.